Hi, hello, welcome to my channel. నా పేరు అనిల్ కుమార్. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అతి ముఖ్యమైన, కీలకమైన ఈ మధ్య కాలంలో ఒక వన్ వీక్ నుంచి జరుగుతున్న పరిణామాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. వీటి మీద బాగా దృష్టి పెట్టండి. మీకు కరెంట్ అఫైర్స్లో ప్రతి బిట్టు కూడా మీకు అవసరం. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాత్ర పోషిస్తాయి. మనకి పెహల్గాం దుర్ఘటన భారతదేశంలో జరిగింది. అమాయకులైన భారతీయుల్ని, అక్కడికి పర్యాటక ప్రాంతాలకు వెళ్ళిన భారతీయుల్ని అతి కిరాతకంగా కశ్మీరీ ఉగ్రవాదులు కాల్చివేయడం జరిగింది. మారణహోమం చేశారు, ఊచకోత కోశారు. దీనితో సమస్త భారతదేశం విపరీతంగా కలత చెందింది. ఎందుకు ఇంత అన్యాయంగా వీరు ప్రవర్తించారు? సంబంధం లేనటువంటి అమాయకమైన ప్రజలకి అక్కడ ప్రకృతిని ఆస్వాదిస్తూ వాళ్ళ యొక్క ప్రాంతాలను పర్యావరణంగా అభివృద్ధి చేస్తున్న వీళ్ళని చంపడం అన్నది భారతదేశంలో ప్రతి పౌరుణ్ణి కలిచివేసింది. అయితే దీని వెనక ప్రధాన సూత్రధారి పాకిస్తాన్. పాకిస్తాన్ మన డైరెక్ట్గా ఎదుర్కొనే ధైర్యం లేదు, మనతో ఎదురుపడి యుద్ధం చేసే ధైర్యం లేదు కాబట్టి తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే భారతదేశం ప్రస్తుతం ఈరోజు మే 1వ తారీఖుని ఏ క్షణాన్నైనా సరే అతి కొద్ది రోజుల్లోనే యుద్ధాన్ని ప్రకటించబోతుంది. అయితే ఈ యుద్ధం కాకుండా పాకిస్తాన్ని ఇండియా ఆర్థికంగా ఎలా ఇబ్బందులు పెట్టాలి అన్నది చూస్తుంది. ఇక్కడ మనం ఒక ఈ వారం రోజుల నుంచి గమనిస్తుంటే పెహల్గాం దుర్ఘటన జరిగిన తర్వాత రెండు కీలక అంశాలు ప్రతిరోజు మనం పేపర్లో చర్చిస్తున్నాం, ప్రతిరోజు మనం టీవీల్లో గమనిస్తున్నాం. ఏంటి ప్రధానమైంది అంటే, ఒకటి సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం సస్పెండ్ చేసింది. మేము సింధు నదీ జలాల నుంచి వైదొలుగుతున్నాం అని బహిరంగంగా ప్రకటించారు. ఇది చాలా పెద్ద మార్పు. వీళ్ళు తేరుకోవడం అన్నది పాకిస్తాన్ ఆర్థికంగా, సామాజికంగా చాలా కునుగుపోవడానికి ప్రధానమైనటువంటి ఆయుధాన్ని భారతదేశం ఆర్థికంగా ప్రకటించింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్ యొక్క పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఇటువంటి సమయంలో సింధు జలాల ఒప్పందం నుంచి భారతదేశం బయటకు రావడం వల్ల ఇది మరింత దిగజారిపోతే అల్లకల్లోలం అయిపోతుంది. భారతదేశం సరైన సమయంలో సరైన రీతిలో స్పందించింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అతి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, అంశం ఏంటంటే, ఇలాగే మనకి పుల్వామా దాడి 2018-19లో జరిగింది. అప్పుడు కూడా భారతదేశం సింధు నదీ జలాలను వైదొలుగుతున్నాం అని చెప్పిందే కానీ మంచి మనసు వల్ల వైదొలగలేదు. కారణంగా వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు రెచ్చిపోతానున్నారు. అదేవిధంగా భారతదేశం వాళ్ళని అణిచివేస్తానే ఉంది. ఓకే, ఇప్పుడు మాత్రం భారతదేశం చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుంది. ఎంత కఠినం అంటే, అయితే యుద్ధం చేద్దాం, యుద్ధం చేయడానికి సిద్ధమవుతూనే ఆర్థికంగా వీళ్ళని కృంగదీస్తుంది. ముఖ్యంగా ఇక్కడ సింధు నదీ జలాలు ఒకటి, రెండు సిమ్లా ఒప్పందం. ఈ రెండు ఈరోజు మనకి బర్నింగ్ టాపిక్స్గా భారతదేశం అంతా చక్కర్లు కొడుతున్నాయి. దీన్ని మనం కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అన్నది ఇక్కడ మనం ముఖ్యం. ప్రతి దుర్ఘటన జరిగినప్పుడు అది ఎటువంటి దుర్ఘటన అయినా సరే ఆ దుర్ఘటన యొక్క ఫలితాలు ఎలాగున్నాయన్నది మనం ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ఇక్కడ మనం గమనించుకోవాలి. సింధు నదీ జలాలు, సిమ్లా ఒప్పందం, దీన్ని కొంచెం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశం అఖండ భారతదేశం 1947వ సంవత్సరంలో బ్రిటిష్ వారి దగ్గర నుంచి స్వతంత్రం పొందుతూ అఖండ భారతదేశం పాకిస్తాన్గా ఇండియాగా విడిపోయింది. ఎప్పుడైతే విడిపోయిందో అప్పటి వరకు ఉమ్మడిగా మనం సింధు నదీ జలాలని పాకిస్తాన్ ప్రాంతంగా పిలువబడుతున్న భారతదేశంలో ఉపయోగించుకునేవారు, భారతదేశానికి ఉపయోగించుకునేవారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశాలుగా విడిపోయింది కాబట్టి నదీ జలాల ఒప్పందం అన్నది ఇక్కడ కీలకమైన అంశం అయింది. ఎవరు ఏ నదులను తీసుకోవాలి అనే ఒక కీలకమైన అంశాలు వచ్చింది. ఎడతెరపలేని చర్చ. ఎందుకంటే కాశ్మీరీ అనే అంశం వల్ల ఇది రెండు దేశాలు కూర్చొని చర్చించే అంశంగా కాకుండా అతి ఇంటర్నేషనల్ ఇష్యూ అన్నది ఈ నదీ జలాల వల్ల కలిగింది. ఇక్కడ మనకి అతి ముఖ్యమైన పాయింట్ భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో సింధు నది పంపకాలు ఎలా జరగాలి అనే ఒక చర్చ అనేది జరిగింది. దీనికి మధ్యవర్తి వహించింది వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ ఇక్కడ మధ్యవర్తిత్వం వహించింది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే 2018 గ్రూప్ 2 ఎగ్జామ్లో పుల్వామా దాడి తర్వాత జరిగిన నోటిఫికేషన్లో మనకి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సింధు నదీ జలాలని భారతదేశానికి పాకిస్తాన్కి కేటాయిస్తూ మధ్యవర్తిగా వ్యవహరించిన వారు ఎవరు అన్నారు. 1 వరల్డ్ బ్యాంక్, 2 రష్యా, 3 అమెరికా, లేదు రెండు దేశాలు అని చెప్పించాడు. ఆప్షన్ చాలా మటుకు అందరూ రష్యా అని పెట్టుకున్నారు, లేదా రెండు దేశాలు అని పెట్టుకున్నారు. కాకపోతే ప్రధానంగా ఇక్కడ గమనించవలసింది ప్రపంచ బ్యాంక్ అతి కీలకమైనటువంటి ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. అయితే ఇక్కడ మనకి అతి ముఖ్యమైనది అసలు సింధు నది అన్నది దాని యొక్క ఉపనదులు. సింధు నది ప్రధానమైన నది, దాంట్లో 5 ఉపనదులు ఉన్నాయి. 5 ఉపనదులు సట్లెజ్, రావి, బియాస్ ఈ మూడుతో పాటు జీలం, చీనా ఈ ప్రధానమైన 5 ఉపనదులు సింధు నది యొక్క ఉపనదులు. ఇక్కడ ఇందులో ఈ మొత్తం కలిపితే 6 నదులు. 6 నదుల్ని ఎలా చేశారు అంటే ఎలా ఒప్పందం చేసింది ప్రపంచ బ్యాంక్ అన్నది గమనిస్తే తూర్పు నదులుగా పశ్చిమ నదులుగా విడదీసింది. Eastern rivers, western rivers. Western రివర్స్లో ఉన్నాయి పాకిస్తాన్ కేటాయించింది. సింధు నది, జీలం నది, చీనాబ్ నది పాకిస్తాన్ కేటాయించబడిన వెస్ట్రన్ రివర్స్ ఇవి. రావి నది, సట్లేజ్ నది, బియాస్ నది ఇండియాకు కేటాయించిన ఈస్టర్న్ రివర్స్. సంపూర్ణమైన హక్కులు ఈ యొక్క దేశాలకి ఉంటాయి ఈ నదుల మీద అని చెబుతూ ఒక మోస్ట్లీ ఒక పర్మనెంట్ ఇండస్ కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఇండస్ కమిషన్ ఎలాగంటే ఏమన్నా డిస్ప్యూట్స్ వస్తే ఇక్కడ వీళ్ళు వీళ్ళు పరిష్కరించుకోవడం అన్నది జరుగుతుంది. ప్రతిదీ కూడా వచ్చిన డిస్ప్యూట్స్ని వీళ్ళు పరిష్కరించడం అన్నది జరుగుతుంది. సింధు నది ప్రపంచంలోనే అతి పెద్ద నదీ వ్యవస్థల్లో ఒక నది. ఇది.
చైనాలోని టిబెట్ ప్రాంతంలో మానస్ సరోవర్లో జన్మించిందని మీరు జాగ్రఫీ పరంగా చదివే ఉంటారో తెలిసే ఉంటుంది. ఇది భారతదేశంలో లద్దాఖ్ గుండా ప్రవేశించి లేహ్ ప్రాంతాన్ని దాటుతూ కార్గిల్ జిల్లాలోని దాటి పాకిస్తాన్లోని భాగానికి ప్రవేశిస్తుంది. గిల్గిత్ బల్టిస్తాన్ అనే స్కార్దులోకి, ఇది పాకిస్తాన్ ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలోకి ప్రవహిస్తూ కరాచీ సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది సింధు నది యొక్క క్లియర్ పిక్చర్. అయితే ఇక్కడ దీన్ని మూడు నదుల్ని రావి, బియాస్, సట్లెజ్ని ఇండియాకు కేటాయించారు. ఇవి తూర్పు నదులు అన్నది బాగా గుర్తుపెట్టుకోండి. ఈస్టర్న్ రివర్స్. సింధు, జీలం, చీనాబ్ అన్నది పాకిస్తాన్ కేటాయించడం జరుగుతుంది. ఇది ఎప్పుడు జరిగింది అనేది అతి ముఖ్యమైన అంశం. ఈ ఒప్పందం 1960 సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖు, 1960వ సంవత్సరం సెప్టెంబర్ 19వ తారీఖున జరిగింది. అప్పటి భారత ప్రధానమంత్రి 1947 నుంచి 1964 మధ్య వరకు జవహర్లాల్ నెహ్రూ గారు పరిపాలించారు. భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. దీని మీద ఈయన సంతకం చేశారు. పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ఆ టైంలో ప్రెసిడెంట్ ఆయుబ్ ఖాన్. ఆయుబ్ ఖాన్ ఈ వీళ్ళిద్దరూ కలిపి ఈ ఒప్పందం మీద సంతకాలు చేయబడ్డాయి. దీన్ని వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించింది. ఏ డిస్టర్బెన్స్లు ఉన్నా సరే ఇక్కడే పరిష్కరించబడతాయి అన్నది అభ్యర్థులు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అతి ప్రధానమైనటువంటి అంశం. అయితే ఎప్పుడైతే మనకి పెహల్గాం దుర్ఘటన జరిగిందో, మోడీ గారు కీలకమైన నిర్ణయం తీసుకున్నారో, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా మార్పు చెందుతాయంటే, పాకిస్తాన్ జీడిపిలో సుమారు 30 నుంచి 30% ఇండస్ నదీ వ్యవస్థపైనే ఆధారపడి ఉంది. అక్కడ పంజాబ్, సింధు అనే రాష్ట్రాలు 90% భూమికి ఈ యొక్క వ్యవసాయానికి సింధు నదీ వ్యవస్థ, అంటే పంజాబ్, సింధు అనే ఒక రెండు రాష్ట్రాలు 90% నదీ వ్యవస్థ, వ్యవసాయానికి నదీ వ్యవస్థ దీని మీద ఆధారపడి ఉంది. అలాగే టెక్స్టైల్, పాకిస్తాన్లో ఉన్న టెక్స్టైల్ రంగానికి, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు కూడా సింధు నదీ జలాలే ముఖ్యమైనటువంటి పాత్రని పోషిస్తున్నాయి. కరాచీ, లాహోర్ లాంటి పెద్ద సిటీస్కి తాగునీరు కూడా సింధు జలాలే అందిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మోడీ గారు ఈ యొక్క ఒప్పందం నుంచి బయటకు రావడం అన్నది కని విని ఎరగని నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల పాకిస్తాన్ అనేది ఆర్థికంగా ఇప్పటికే కృంగిపోయి ఉన్న దేశాన్ని నడ్డి విరిచి కూర్చోబెడతారు. ఇంకా వెన్నుపూస అన్నది లేకుండా కూర్చోబెట్టే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దీన్ని ఎంతవరకు అన్నది ఒక చాలా చారిత్రాత్మకమైన నిర్ణయం మోడీ గారు తీసుకున్నారు. దీన్ని అభ్యర్థులు మనకి 5 ఉపనదులను గుర్తుపెట్టుకోవాలి. భారతదేశానికి కేటాయించిన నదులు గుర్తుపెట్టుకోవాలి. సట్లెజ్, రావి, బియాస్ అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇది భారతదేశం కంప్లీట్ హోల్డ్లో ఉంటుంది. సింధు, జీలం, చీనాబ్ అన్నవి పాకిస్తాన్ కంట్రోల్లో ఉంటాయి. ఈ మూడు నదుల మీద కంప్లీట్ అథారిటీ మనకుంటుంది. ఈ వెస్టర్న్ నదుల మీద కంప్లీట్ అథారిటీ పాకిస్తాన్కు ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ వచ్చినా పర్మనెంట్ ఇండస్ కమిషన్ని వరల్డ్ బ్యాంకు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో తటస్థులు ఉంటారు, నిపుణులు ఉంటారు. ఏమన్నా వివాదాలను పరిష్కరించడానికి, న్యాయమైన వివాదాలను పరిష్కరించడానికి ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ కూడా ఇందులో ఇమిడి ఉంటుంది అని చెప్పి ఒప్పందం జరిగింది. ఒప్పందం మీద సంతకాలు చేసిన వారు మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవండి, జవహర్లాల్ నెహ్రూ, అప్పటి పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆయూబ్ ఖాన్. ఈ ఒప్పందం జరిగింది 1960 సంవత్సరంలో. ఇది మీ ఎగ్జామినేషన్ ఆఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కీలకమైన అంశం. Thank you, thank you very much.